హాయ్ అండి, ఈరోజు మొలపప్పు వెల్లుల్లిపాయలు వేసి వండుతున్నాను అనమాట. అందుకనేసి ఒలుసుకోవటానికి తొక్కలు ఎగిరిపోతే ఫ్యాన్ అది వేస్తున్నానని నీళ్ళు వేసి నేను తొక్కలు ఒలుస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇదే ఒలుసుకుంటున్నాను మెల్లిగానే, నీటితో అది త్వరగా వచ్చేస్తాయి. గోర్లకు కానీ చేతులకు కానీ అది డ్యామేజ్ అవ్వకుండా బాగుంటుంది. మొలపప్పు ఇదివరకు మా అమ్మగారు బాగా వండేవారు అనమాట. ఇది మొలపప్పు వెల్లుల్లిపాయ గుడ్లు అంటే ఇంకా సూపర్ అనమాట. మనం ఉత్తుకూర తినేయచ్చు స్పూన్ వేసుకుని. అలాగా గుడ్లన్నీ ఒలిచేసుకున్నాక అప్పుడు కూర అది చేసుకోవాలి. మా అమ్మగారు అయితే బాబు సూపర్గా చాలా బాగా వండేవారు ఈ కూర. అయితే పచ్చళ్ళకి మాత్రం ఇలా నీళ్ళు పెట్టి తడపకూడదండి, అది అయితే చాలా కేర్గా తీసుకోవాలి. కూర కాబట్టి ఈజీగా అయిపోతుంది మనకి, కూర కూడా త్వరగా అయిపోద్ది అనేసి ఇలా ఒలుసుకుని నీళ్ళు వేసుకుని ఒలుసుకోవడం అనమాట. అమ్మో పచ్చళ్ళకైతే నీళ్లు తడి పెట్టకూడదు అసలు. అవి మొత్తం పూర్తిగా ఒలిచేసుకున్నాక మనకి ఎన్ని కావాలితే అన్నీ మనం తీసుకోవచ్చు. పప్పు తగ్గ క్వాంటిటీ తీసుకుని ఎన్ని వేసుకున్నా పర్లేదు, ఆరోగ్యానికి మంచిది. ఎల్లుల్లిపాయలు కూడా రక్తశుద్ధి కదా, బాగుంటుంది కూర. పప్పు వెల్లుల్లిపాయలు చాలా ఆరోగ్యానికి మంచిది. తర్వాత ఈ కూర కూడా నాకు చాలా ఇష్టం. స్పూన్లు వేసుకుని తినేసేవాళ్ళు మేము చిన్నప్పుడైతేని. ఈ కూర వండుకోవచ్చు, బాగా వండుకోవచ్చు. అందులోకి కోనసీమ అంటే రుచులకి పేరు పెట్టిన పేరు అందరికీ తెలిసిన విషయమే. మాది గోదావరి జిల్లా. జిల్లాలో కూరలు ఎలా ఉంటాయో కూడా మీకు తెలుసు. ఈ పప్పు కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్. కందిపప్పు వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు అనమాట, ఎక్కువ వేసుకోకూడదు, నీళ్ళు వేసుకోవాలి. కొంచెం ఉడికాక, కొంచెం బాగా ఉడికాక అప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకుని అందరికీ తెలిసి బాగా పప్పు అది బాగానే వండుకుంటారంటే ఎల్లిపాయ పప్పు మూల నేను చెప్పాల్సి వస్తుంది అనమాట. పచ్చిమిర్చి వేసేసుకున్నాక అది బాగా కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడింది అందులోకి మనం ఒలిసి పెట్టుకున్నాం కదండి ఇవి ఎల్లుల్లిపాయ గుడ్లు, అవి వేసుకోవాలన్నమాట. వేసేసుకుని అవి కూడా పప్పు పచ్చిమిర్చి ఎల్లుల్లిపాయ గుడ్లు బాగా మగ్గి స్మెల్ కూడా బాగా వస్తుంది, కూర కూడా చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. ఇది బాగా మగ్గాక ఆవిరిలోనే మగ్గిపోద్ది ఎల్లుల్లిపాయ. అసలు ఎలా తిన్నా పర్వాలేదు, రాత్రి పడుకునే ముందే పచ్చిది తీసుకోవచ్చు, అది ఆ విషయం వేరుగానండి. ఈ పప్పులో బాగా కొంచెం అన్ని ఉడికేకింది కదా, అప్పుడు పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు మామూలుగానే అందరం వేసుకున్నట్టుగానే ఎవరికి సరిపడదాలు వేసేసుకుని తిరగమాత పెట్టేసుకోవాలి. తిరగమాతలో ముందు ఎల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట, ఇంకేవి వేసుకోకూడదు. ముందు ఎల్లుల్లిపాయలు వేసుకుని ఆ తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాక ఎండుమిర్చి కూడా మనం ముక్కలు చేసి పక్కన పెట్టుకుంటాం కదా, అవి బాగా దోరగా వేగాక ఎండుమిర్చి కూడా వేసాక అప్పుడు కరివేపాకు వేసుకుని ఈ ఉడకబెట్టుకున్న పప్పు ఎల్లుల్లిపాయ గుడ్లు అన్నీ వేసుకుని ఉప్పు అన్నీ సరిపడింది వదుకుని పెట్టుకున్నాం కదా, అప్పుడు అది తిరగమాత పెట్టేసుకున్నాక పప్పు అది వేసేసుకోవాలి దాంట్లో తిరగమాతలో. ఇవన్నీ ఇది బాగా ఈ తిరగమాత బాగా మగ్గాకనమాట వేగాలి, వేగుతూలోనే ఉంటుంది టేస్ట్. పప్పుకేంటి దేనికైనా తిరగమాతలోనే ఉందండి.
తిరగమూత బాగా పెట్టుకుంటే ఏ కూర అయినా సరే టేస్ట్ వస్తుంది. తిరగమూత ఇంకా ఎన్ని వేసేసుకున్నాం కదా మనం. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే అన్నీ మనం పప్పు రెడీగా ఉంది కదా, అది దీంట్లో వేసేసుకోవటమే. వేసేసుకుని మనం సర్వ్ దాంట్లో సర్వ్ చేసుకుని ఉత్తిదే తినేయచ్చు, స్పూన్ వేసుకుని అన్నంలో వేడి అన్నంలో తినొచ్చు, దేంట్లో ఎలాగైనా తినొచ్చు. నేను మామూలుగా చెప్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా ఎండింగ్ వరకు ఏమీ లేదు. ఎందుకంటే బోల్డు రకాలు చెప్తాను మీకు పప్పులు అవిని, చాలా రకాలు చెప్తాను. మా అమ్మమ్మ రకాలు, మా అమ్మగారి రకాలు కూడా. కోనసీమ రుచులన్నీ మీరు త్వరలోనే అన్నీ చూద్దురు, ఒకటి one by one, one by one. Thank you so much అండి. మీరు నా వీడియోని చూసి నేను విధంగా పప్పు వెల్లుల్లిపాయల గుడ్లు కూర టేస్ట్ చేసిన కామెంట్లో కూడా మీరు సరదాగా పెట్టచ్చు. నేను ఏమనుకో ఎలా పెట్టినా పెట్టచ్చు, పెట్టండి. Thank you, thank you so much.